అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన రసవత్తరమైనటువంటి పోరులో ఫైనల్ మ్యాచ్లో అద్భుత విజయం నమోదు చేసింది భారత్. 9వసారి కప్పు గెలిచింది. అయితే నిన్న మ్యాచ్ గెలిచిన సందర్భంగా కొన్ని ఇంట్రెస్టింగ్ సీన్లు కనిపించాయి మైదానంలో. నిన్న ఆట జరుగుతున్నంతసేపు భారత అభిమానులు చాలా ఉత్సాహంగా కనిపించారు. అయితే మ్యాచ్ గెలిచిన తర్వాత కప్పు తీసుకునేటువంటి సమయంలో అనూహ్యమైనటువంటి సంఘటన, ఇంతవరకు ఎప్పుడూ కూడా క్రికెట్ చరిత్రలో జరగనటువంటి ఘటన నిన్నటి మ్యాచ్ సందర్భంగా జరిగింది. పాకిస్తాన్ మంత్రి అయినటువంటి, ఏసీసీ బోర్డు చైర్మన్ అయినటువంటి, పాకిస్తాన్ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి నఖ్వీ, మోసిన్ నఖ్వీ ఎవరైతే ఉన్నారో అతని చేతుల మీదుగా కప్పు ఇవ్వాలి. కానీ భారత ఆటగాళ్లు నిరాకరించారు. కప్పు తీసుకునేందుకు నిరాకరిస్తూ దాన్ని పూర్తిగా తిరస్కరించారు. మీరు కప్పిస్తే గనక మేము తీసుకోము అని చాలా ఖరాఖండిగా చెప్పి కప్పు తీసుకోకుండానే సెలబ్రేషన్స్లోకి వెళ్ళిపోయారు. ఎంత భావోద్వేగానికి ఈ విషయం గురి చేసిందంటే, మొదటి మ్యాచ్ సందర్భంగా పాకిస్తాన్ ఆటగాళ్లకి మనం షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. పాకిస్తాన్తో మొదటి మ్యాచ్ జరిగినప్పుడే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ మ్యాచ్ గెలుపుని మేము పెహల్గాం ఉగ్రదాడి బాధిత కుటుంబాలకు అంకితమిస్తున్నాం, మన సైన్యానికి అంకితమిస్తున్నామని చెప్పాం. కానీ ఈ ప్రకటన ఏదైతే సూర్యకుమార్ యాదవ్ చేశాడో పాకిస్తాన్ ప్లేయర్స్ ఐసీసీకి కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ విధంగా వ్యాఖ్యలు చేశాడని ఐసీసీ కూడా రాజకీయాలు తీసుకురావడం కరెక్ట్ కాదని చెప్పారు. అప్పుడే సూర్యకుమార్ యాదవ్కు భారత అభిమానులు, క్రికెట్ ఫ్యాన్స్ అండగా నిలబడ్డ పరిస్థితి ఉంది. ఎందుకంటే పెహల్గాం ఉగ్రదాడి ఎలాంటి భావోద్వేగానికి గురి చేసింది, ఎంత దుర్మార్గంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చి 26 మందిని పొట్టన పెట్టుకున్నారు, ప్రజలందరికీ తెలుసు. సూర్యకుమార్ యాదవ్ చేసింది కరెక్టు, 100కి 100 పాళ్ళు అతను కరెక్ట్గా వ్యవహరించాడని చెప్పారు. ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ సందర్భంగా ఎలాగో మనమే గెలిచేస్తాం, ఎలాగో ఈ కప్పు మనదే, ఈ ఆసియా కప్పు మనదే అని చెప్పి మనకు ముందే తెలుసు. అయితే కప్పు తీసుకునే విషయానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక వార్ జరిగిన పరిస్థితి ఉంది. కప్పు తీసుకోకూడదు అని చెప్పి ప్రతి ఒక్క అభిమాని కోరుకున్నాడు. వాళ్ళకి గట్టిగా చెంపదెబ్బ తగలాలంటే, ఎందుకంటే మైదానంలో పాకిస్తాన్ ఆటగాళ్ళు ఎలాంటి వెకిలి చేష్టలు చేశారో మనం చూసాం. సూపర్ 4 మ్యాచ్ సందర్భంగా రవూఫ్ అనే పాకిస్తాన్ ఆటగాడు ఏం చేశాడు, ఇట్లా సంకేతాలు చూపించాడు, చెయ్యి కిందకి పైకి చూపిస్తూ భారత యుద్ధ విమానాలు 6 కూల్చేశాం అని చెప్పాడు. నిన్న బుమ్రా మన భారత బౌలర్ బుమ్రా వేసినటువంటి బంతికి ఆ రవూఫ్ బౌల్డ్ అయిపోయాడు, క్లీన్ బౌల్డ్ అయిపోయాడు, వికెట్ ఎగిరి అవతల పడింది. అప్పుడు బుమ్రా రియాక్షన్ ఇచ్చాడు. రవూఫ్ గతంలో ఏదైతే యాక్షన్ చేశాడో దానికి సరైనటువంటి రియాక్షన్ మన బుమ్రా ఇచ్చాడు. బుమ్రా కూడా వికెట్ పడిన వెంటనే, రవూఫ్ వికెట్ తీసిన వెంటనే మళ్ళీ సేమ్ అదే సంకేతం చూపించాడు. మీరు కాదురా యుద్ధ విమానాలు పడగొట్టింది, ఆపరేషన్ సింధూర్తో మేము మీ యుద్ధ విమానాలు కూల్చేశాం, మేము మొత్తం మీ స్థావరాలు మొత్తం కూల్చేశాం, మీ దేశంలో దాక్కున్న ఉగ్రవాదుల స్థావరాలన్నీ కూడా మేము కూల్చేశామునా అని చెప్పి అలాంటి ఒక గట్టి సంకేతం రవూఫ్కి ఒక ఎన్కౌంటర్ చేసినట్టుగా, రవూఫ్ యాక్షన్కి ఒక రియాక్షన్ ఇచ్చినట్టుగా ఎప్పుడైతే బుమ్రా వికెట్ తీసిన తర్వాత ఇలాంటి సిగ్నల్ పంపించాడో మొత్తం స్టేడియంలో ఈ మ్యాచ్ చూస్తున్నటువంటి భారత అభిమానులు ఎగిరి గంతేశారు. ఒక్కసారిగా బుమ్రా బుమ్రా అంటూ అరిచినటువంటి పరిస్థితి ఉంది. ఇది కదా, ఇలా ఉండాలి. అంతేగాని అవాస్తవాలు మైదానంలో చూపిస్తూ అసలు క్రికెట్ మీద దృష్టి పెట్టకుండా పాకిస్తాన్ క్రికెటర్స్ ప్రతి మ్యాచ్లో కూడా మనతో ఆడినటువంటి 3 మ్యాచ్ల్లో కూడా మనల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ప్రతి ఒక్క యాక్షన్లో కూడా వాళ్ళు మన ఆటని మరల్చేందుకు, మన ఏకాగ్రత దెబ్బతీసేందుకు ఇలాంటి విన్యాసాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ మనం నిగ్రహంతో ఉన్నాం, ఆట మీదే దృష్టి పెట్టాం. కానీ వీళ్ళు పోకడలు ఎక్కువైపోయేసరికి మనం గట్టిగా బదులిచ్చినటువంటి పరిస్థితి ఉంది. క్రికెట్ చరిత్రలో ఎప్పుడు కూడా క్రికెట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏ టెస్ట్ సిరీస్ కావచ్చు, వన్డే కావచ్చు, T20 కావచ్చు, ఏ సిరీస్లో అయినా సరే గెలిచిన జట్టు కప్పు తీసుకోకుండా లేదు. గెలిచిన జట్టు 100కి 100% కప్పు తీస్తుంది. కానీ ఫస్ట్ టైం హిస్టరీలో ఫస్ట్ టైం గెలిచిన జట్టు కప్పు తీసుకోలేదు. ఇదొక రికార్డ్ అని చెప్పాలి. ఇప్పుడు ఆ నఖ్వీ ఎవరైతే పాకిస్తాన్ మంత్రి ఉన్నాడో ఆ కప్పుని మనకి ఇవ్వకుండా వేరే వాళ్ళతో ఇప్పించే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఇక్కడ కూడా అతి తెలివి ప్రదర్శించాడు. ఆ కప్పు తన వెంట తీసుకుపోతున్నాడు. ఒక్కసారి మీరు క్రీజులో చూస్తే అర్థమవుతుంది, అతను మన కోసం వెయిట్ చేశాడు. వస్తారేమో, భారత్ కెప్టెన్ వస్తాడేమో, నేను కప్పిస్తే తీసుకుంటాడేమో అని చెప్పి మంచిగా సూటు బూటు వేసుకుని వచ్చాడు. కానీ మనం కప్పు తీసుకోలేదు. చేతులు కట్టుకుని మనం అవతలే ఉన్నాం, ఎంతసేపు వెయిట్ చేస్తాడో చేయండి అని. ఇక నిరీక్షణకి తెరపడి ఇక వెయిట్ చేయలేక అక్కడ ఉన్న వాళ్ళకి ప్రజెంటర్కి చెప్పేసి నేను వెళ్ళిపోతున్నానంటూ ఏ విధంగా వెనుదిరిగి వెళ్ళిపోతున్నాడో ఇక్కడ చూడండి. కానీ వేరే వాళ్ళతో ఇప్పించవచ్చు కదా, పాకిస్తాన్కి సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా ఉంటారు కదా, వాళ్ళ చేత కప్పు ఇప్పించవచ్చు కదా. అలా చేయలేదు. మన బీసీసీఐ ప్రెసిడెంట్ సైకియా కూడా ఒక కీలకమైనటువంటి అనౌన్స్మెంట్ చేశాడు. ఎంత బలుపు కాకపోతే వాళ్ళు కప్పుని మనకి ఎందుకు ఇవ్వలేదు, వేరే వాళ్ళ చేత ఎందుకు ఇప్పించలేదు, భారత్కి ఎట్టి పరిస్థితుల్లో ఆ కప్పు తీసుకురావాల్సిందే, భారత్కి ఆ కప్పుని తిరిగి పంపించాల్సిందే, నీ హోటల్కో నీ రూమ్కో తీసుకుపోవటం కాదు, ఆ కప్పు భారత్కి చేరాల్సిందే అంటూ గట్టి కౌంటర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. చాలా ఉద్వేగాల మధ్య, ఉద్రిక్తతల మధ్య మ్యాచ్ రసవత్తరంగా జరిగింది. చివరి బంతి వరకు టెన్షన్గా జరిగినట్టు మ్యాచ్లో భారత్ ఒక అద్భుతమైన విజయం సాధించింది. ఇక ఇక్కడ మరొక కీలకమైన విషయం, ఒకవైపు భారత్ వికెట్లు పడుతున్న టైంలో మన తెలుగోడు సత్తా చాటాడు. తిలక్ వర్మ 69 పరుగులు తీశాడు. 6 + 9 15. అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలను 15, ఆ 15 ఆపరేషన్ సింధూర్తో మనం ఏ విధంగా కూల్చేసాం కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ 69 సంకేతం దానికే అని ఇప్పుడు ఫ్యాన్స్ అంతా కూడా మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఎప్పుడైతే విజయం సాధించామో, ఎప్పుడైతే ఆ ట్రోఫీని మనం తిరస్కరించామో ఒక ట్వీట్ చేశారు నరేంద్ర మోదీ గారు. ఆపరేషన్ సింధూర్ నాకు కనిపించిందన్నారు. భారత క్రికెటర్స్ను అభినందిస్తూ ఆపరేషన్ సింధూర్ అక్కడ బోర్డర్లోనే కాదు, ఇక్కడ మైదానంలో కూడా కనిపించింది, అందరికీ శుభాకాంక్షలను కూడా మోదీ ట్వీట్ చేశారంటే ఈ మ్యాచ్ పట్ల ఎలాంటి ఉద్వేగం ఉన్నది దేశం పట్ల అన్నది కూడా క్లియర్గా అర్థమవుతుంది. పాకిస్తానీలకు, పాకిస్తాన్లో క్రికెట్ ఆడే వాళ్లకు, పాకిస్తాన్ ప్లేయర్స్కు ఎంతటి గట్టిగా బుద్ధి చెప్పామన్నది కూడా మనకు అర్థమవుతోంది.